ఓం శ్రీమాత్రే నమః. మనలో చాలామంది అందరికీ తెలిసిందే రాహుకాల దీపార్చన. అసలు ఈ రాహుకాల దీపార్చన ఎక్కడ ప్రారంభమైంది అంటే మొట్టమొదటగా ఇది చాలామందికి తెలియదు. శ్రీ విద్యాకల్పంలో రాహుకాలంలో దీపం పెట్టి అర్చన చేయడం. రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవిగా చెప్పింది జ్యోతిష్ శాస్త్రం, అలాగే మంత్రశాస్త్రంలో కూడా రాహుబాధలు ఉన్న వారికి దుర్గాదేవిని పూజ చేయడం అనేది జరుగుతుంటుంది. అయితే ఇప్పుడు రాహుకాలంలో చాలామంది ఏం చేస్తుంటారంటే ఆ రాహుకాల సమయంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి ప్రీతికరమైన రోజని ఆ రోజున ఒక రెండు నిమ్మకాయలు తీసుకుని వెళ్ళి ఒక నిమ్మకాయ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుని మరొక నిమ్మకాయను కట్ చేసి దాన్ని వెనక్కి తిప్పి వెనక్కి తిప్పిన తర్వాత ఆ ఆ పసుపు పచ్చని పై భాగం ఏదైతే ఉందో దాంట్లో కొద్దిగా ఆవు నేతిని ఉంచి ఆవు నేతితో పాటు దీపాలని వెలిగించి చక్కగా అక్కడ ఒక చిన్న పసుపు ముద్ద పెట్టి గౌరీ గణపతిగా పూజ చేసి ఆ తర్వాత ఆ దీపం వెలిగించేసి దేవాలయంలో పూజ చేయించుకొని వచ్చేటువంటి విధానాలు అందరికీ తెలుసు. అయితే అత్యంత శక్తివంతమైంది. సుమారుగా నేను ఒక ఇరవై సంవత్సరాలకు పూర్వం నుంచి కూడా అందరి చేత చెప్పి చేయిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ ఈ అష్టదళ ఏదైతే పద్దెనిమిది దళాలతో ఉన్న ఈ deeparadhana ఏదైతే ఉంటుందో ఇది అష్టాదశ deeparadhana అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఈ deeparadhana. ఇందులో మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి మధ్యలో ఒక వృత్తం ఉంటుంది. ఈ వృత్తం మధ్య వృత్తంకి ఆనుకొని తొమ్మిది దళాలు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఈ తొమ్మిది దళాల తర్వాత నాలుగు వైపులా నాలుగు దళాలు ఉంటాయి, మధ్యలో ఐదు దళాలు ఉంటాయి. ఇప్పుడు ఇవి తొమ్మిది, ఇవి నాలుగు పదమూడు, మధ్యలో ఉన్న ఐదు కలిపితే పద్దెనిమిది దళములు ఉంటాయి. అంటే మీరు వరిపిండితో పద్దెనిమిది దళాలు ఇలా ఇలా వేసుకొని ఇలా రౌండ్గా అతికించి పసుపు కుంకుమలు అలాగే బియ్యపు పిండితో దీన్ని చక్కగా అలంకరించుకొని తొమ్మిది నిమ్మకాయలని కట్ చేసి తొమ్మిది నిమ్మకాయలని కట్ చేసి ఆ రసమంతా కూడా పిండి జాగ్రత్తగా కింద పోయకుండా ఒక చిన్నపాటి మన ఇంట్లోనే ఏదో ఒక బౌల్లో పెట్టుకొని ఆ తర్వాత దీపాలన్నీ వెనక్కి తిప్పి దీంట్లో నువ్వుల నూనెని, ఆవు నేతిని కాదండి, నువ్వుల నూనెని, నువ్వుల నూనె స్వచ్ఛమైన నువ్వుల నూనె. మళ్ళీ మీరు ఏదంటే నూనె నూనె పోయే ఫలితం రాకుండా ఏముండదు, కాకపోతే ఫలితం యొక్క శాతం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నువ్వుల నూనెని, శ్రేష్టమైనటువంటి నువ్వుల నూనెని చక్కగా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇది మామూలు నూనె ఇంతేసే బదులు దీన్ని ఇంతే వేయండి. గంగిగోవు పాలు గరిటెడైనేమి కడబడైనేమి కరము పాలు అని ఆ నూనె లేదేదో ఇప్ప నూనె ఆ నూనె పోసే బదులు ఇంతంత కొద్ది కొద్దిగా ఒక్క వేసి ఆ ఒత్తులన్నీ తడిపి వెలిగించుకొని ఇలా తొమ్మిది రెండు మొత్తం పద్దెనిమిది దీపాలని ఇక్కడ నిమ్మకాయలు ఉంచి తమలపాకుల మీద నిమ్మకాయలు ఉంచి దీపాలు వెలిగించాలి. ఇది ప్రాక్టికల్గా కూడా మీకు నేను తర్వాత ఒక వీడియోని మన కోసం, మన ప్రేక్షకుల కోసం ప్రాక్టికల్గా కూడా ఒక వీడియోని వెలిగించి deeparadhana ని మీకు షూట్ చేసి పెట్టే ప్రయత్నం కూడా చేస్తాం ఫ్యూచర్లో కూడా. అయితే ఇక్కడ పూజ చేసే విధానాన్ని కూడా చెప్తాను. నవరాత్రుల సందర్భంలో మాత్రమే ఈ పూజ చేస్తుంటాం. కానీ రాహుకాల సమయంలో తీవ్రమైనటువంటి అనారోగ్య బాధలు, అట్లాగే వివాహం కాని అమ్మాయికి సంతానం లేనివారు, భార్యాభర్తల కలహాలు ఉన్నవారు, ఆర్థిక బాధలు ఉన్నవాళ్ళు ఇలా మంగళవారం పూట ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఉపవసించి మధ్యాహ్న కాలంలో మూడు నుంచి నాలుగున్నర మధ్య ఏదో ఒక అమ్మవారి ఆలయంలో మీరు వెళ్ళి ఆ ఆలయంలో ఇలా దీపం పద్దెనిమిది దీపాలు మీరు వెలిగించి చక్కగా ఇక్కడ వినాయకుడిని పెట్టుకోవాలండి. ఇది పడమర భాగం. మీరు ఇక్కడ పడమర భాగంలో ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ వినాయకుడిని చిన్న తమలపాకులో ఇదిగో ఇక్కడ చూపిస్తున్న ఈ భాగంలో వినాయకుడిని పెట్టుకోవాలి. ఈ ఐదు దీపాలు వెలిగించవచ్చు. ఇక్కడ కూడా వినాయకుడిని పెట్టుకోవచ్చు మీరు. ఈ వినాయకుడిని ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఉంచాలి. ఈ పక్క ఎక్కడో ఇక్కడెక్కడో వినాయకుడిని పెట్టరాదు. ఈ పడమర అగ్రభాగం లేదా మధ్య భాగంలోకి పెట్టుకోవచ్చు ఇక్కడికి. సో ఇలా వినాయకుడిని చిన్న ఇంటి పెట్టి ఈ పద్దెనిమిది దీపాలని తొమ్మిది నిమ్మకాయలు కట్ చేస్తే పద్దెనిమిది ముక్కలు వస్తాయి. పద్దెనిమిది దీపాలను కూడా మీరు పెట్టి ఈ పెట్టిన తరువాత ఒక్కొక్క దీపం దగ్గర మీరు అమ్మవారి వామకేశ్వర తంత్రంలోని ఖడ్గమాల పూజ, హ్రింకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీమని శ్లోకంతో మొదలైనటువంటి అమ్మవారి స్తోత్రం చేసి ఇక్కడి నుంచి మొదలు పెట్టుకోవాలండి. పడమర పక్క మీరు కూర్చున్నారు కదా, ఫస్ట్ పడమర భాగంలో ఇలా మొదలు పెట్టాలి. అంటే మీ ఎడం చేతి వైపు నుంచి ఫస్ట్ వాయువ్యం నుంచి మొదలు పెట్టాలి. నమ త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి అని, లేదా ఈ తూర్పులో ఇక్కడ మొదలు పెట్టచ్చు. ఇక్కడ త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవిని మొత్తం ఇక్కడ ఏ చక్రం అయితే ప్రారంభం కాబోతుందో సర్వత్రైలోక్యమోహన చక్రస్వామిని దాకా ఇక్కడ చెయ్యాలి. ఆ తర్వాత మిగతా ఎనిమిది చక్రాలు పూర్తయ్యేంతవరకు ఇక్కడ పూజ చేయాలి. మధ్యలో పంచభూతాలండి ఇవి. ఇవి నాలుగు దిక్కులు కూడా మీకు ప్రొటెక్షన్ వేస్. కాబట్టి ఇక్కడ తూర్పు దిక్కునికి నమస్కారం చేసి ఇంద్రాది దేవతాయ నమః, ఇక్కడ ఇంద్రుణ్ణి ఇంద్రదేవతాయ నమః అనుకోండి. అట్లాగే ధర్మద్వ ధర్మదేవతాయ నమః ధర్మదేవతాయ నమః అనుకోండి. అట్లాగే వరుణాయ నమః వరుణదేవతాయ నమః అనుకోండి. ఇక్కడ కుబేరాయ నమః కుబేర దేవతాయ అనుకోండి. మిగతా అష్టదిక్పాలకులు మీరు ఎవరిని స్మరించాల్సిన అవసరం లేదు. ఈ నలుగురిని చెప్పి అప్పుడు మీరు ఇక్కడ గణపతి పూజ చేసి దీపాలన్నీ వెలిగించేసి గణపతి పూజ చేసుకొని ఈ విధంగా చక్రార్చన దీపచక్రార్చన చేసినట్లయితే తప్పకుండా మీకు అనుకున్న ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా అమ్మవారి అనుగ్రహంతో పూర్తవుతుంది. శ్రీ విద్యాకల్పంలో ఈ దీపాలని మా గురువుగారు మాకు చిన్న వయసులో నేర్పించారు. అప్పుడు నా వయసు సుమారుగా ఒక పద పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసులో వారు చేస్తుండగా చూశాను. ఆ తర్వాత ఆ వారు ఎందుకు చేస్తున్నారని జిజ్ఞాసతో, వారు ఏం చేస్తున్నారని జిజ్ఞాసతో దాన్ని పూర్తిగా చేసి అనేక మందికి నేను ఈ విధంగా దీపం పెట్టించిన తర్వాత వారి జీవితాలు చాలా మారాయండి. సకల శుభాలు పొందారు. మీరు కూడా మన jai hindu ప్రేక్షకులు, డయల్ న్యూస్ ప్రేక్షకులు సకల శుభాలు పొందాలని, సకల దోషాలను నివారించేటువంటి ఈ దీపచక్రార్చన పూజ మీకు సర్వశుభాలు కలిగిస్తుందని ఈ పూజని మీకు చెప్పడం జరిగింది. ఇది చక్కగా మనం అలంకరించి పూజ చేసినటువంటి ఫోటోను కూడా నా దగ్గర ఉండాలి, పెడతాను. లేకపోతే మరొకసారైనా మళ్ళీ ఇది ఒకసారి మళ్ళీ రీ అప్లోడ్ కూడా చేసి ఆ దీపాలు వెలిగించే పద్ధతిని కూడా ఒక చిన్నపాటి వీడియో చేసి మీకోసం తప్పనిసరిగా తెలియజేస్తాను. ధన్యవాదాలు, నమస్కారం.